హాయ్, హలో, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్ మరొక లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఏపీ కలెక్టర్ ఆఫీస్ notification friends. ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్ ఉద్యోగాల భర్తీకి notification విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డిగ్రీ, బీటెక్ అండ్ మాస్టర్స్ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సెలెక్ట్ అయిన వాళ్ళకి 22,500 జీతం పొందుతారు. అభ్యర్థుల వయసు వచ్చేసి 21 నుంచి 35 సంవత్సరాల లోపు వాళ్ళు అర్హులు ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అప్లికేషన్ నోటిఫికేషన్తో పాటు application ప్రాసెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూడండి. వివరాలన్నీ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది friends. Please support my channel friends. ఈ వీడియో వీలైనంత మందికి మన ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేయడం వల్ల మనకు అయ్యే ఖర్చు వచ్చేసి 10 సెకండ్ల సమయం మాత్రమే ఫ్రెండ్స్. కానీ ఈ వీడియో ఒక 10 మందికి చేరినా ఆ 10 మందిలో ఇద్దరికి ఉపయోగపడ్డా కూడా మనం వాళ్ళకి సహాయం చేయగలిగిన వాళ్ళం అవుతాం friends. Please like and share and subscribe friends. ఇది వచ్చేసి notification ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. 2వ తారీఖు 2/10 లాస్ట్ డేటు, 2/10/2024. ఇది వచ్చేసి application ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక లేటెస్ట్ అప్డేట్తో మన ఛానల్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.